వారు నిర్వహిస్తున్న ఈ యొక్క సెమీ క్రిస్మస్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి నా యొక్క సహోదరులకు, ఇక్కడ ఉన్న పెద్దలకు, మరి దీన్ని నిర్వహిస్తున్న మరి సుధీర్ బాబు గారికి నా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు సుధీర్ కుమార్ గారు చేసిన మరి సుదీర్ఘమైన సేవా కార్యక్రమాల గురించి మనం అందరం విన్నాము. మీలో చాలా మంది కూడా వీటిలో పాలిభాగస్తులు. నిజమే, అందరికీ సర్వీస్ చేయాలని ఉండదు, కొంతమందికే ఉంటుంది. కొంతమందికి ఉన్నప్పటికీ కూడా వారిలో చేసే ఆ యొక్క కార్యతత్వం ఏదైతే ఉంటుందో అది బహు కొద్ది మందికి ఉంటుంది. వారిలో మరి సుధీర్ బాబు గారు ఉన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ యొక్క సెమీ క్రిస్మస్ కార్యక్రమానికి వస్తున్నప్పుడు మరి క్రిస్మస్ గురించి ఏమైనా రెండు మాటలు చెప్పాలంటే నాకు క్రిస్మస్ గురించి నచ్చిన రెండు విషయాలు మీకు తెలియజేసుకోవాలనుకుంటున్నాను. మొట్టమొదటిది, క్రిస్మస్లో కనపడేది ఏమిటంటే దేవాతి దేవుడు మరి ఈ లోక మానవాళికి కానుకగా తన కుమారుని ఇచ్చాడు. అంటే దానం చేశాడు లోక మానవాళి కొరకు. తన కుమారుడే విలువైన బహుమానముగా లోకానికి దానం చేశాడంటే దాని అర్థం ఏమిటంటే క్రిస్మస్ జరుపుకోవడంలో ఆనందం ఎక్కడ దాగి ఉందంటే మనం దానం చేయడంలో దాగి ఉందని అర్థం. మనము ఎంతగా దానం చేస్తే అంత గొప్పగా క్రిస్మస్ జరుపుకున్నట్టు. రెండవది, క్రిస్మస్ జరిగినప్పుడు జరిగిన అనుబంధం ఆ యొక్క సందర్భంలో చూసినప్పుడు మనకు కనబడేది దేవాతి దేవుడు మరి తన కుమారుని ఒక పేదవాడిగా కష్టాల మధ్య మరి తీసుకువచ్చాడు. అది చూసినప్పుడు మనకు అనిపించేది ఏమిటంటే దేవుడు ఈ యొక్క ధనానికి, లోకానికి ఉన్న డబ్బుకి, లేకపోతే ఆ వీటి మధ్య ప్రజలందరూ ఉంటూ వాటికి విలువిస్తున్నారు. కానీ దేవుని ఉద్దేశం అది కాదు. పేదల కొరకు పేదల మధ్య పుట్టాడు దేవుడని అక్కడ తన కుమారుడి ద్వారా లోకానికి సందేశాన్ని ఇస్తున్నాడు. కనుక మనకి ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా మరి యేసుక్రీస్తు వారు ఆ యొక్క పేదరికం నుంచి మరి ఒక గొప్ప వ్యక్తిగా ప్రపంచం ఇన్ని సంవత్సరాలు మరి చెప్పుకునే వ్యక్తిగా నిలబడ్డాడంటే మనందరికీ ఒక ఆదర్శం ఏంటంటే లోకంలో మనం బ్రతికేది డబ్బు కోసం కాదు, ఎలాగున్నప్పటికీ కూడా మనం మంచి గుణాలతో బ్రతికినట్లయితే లోకానికి ఆదర్శం కాగలము. సో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సుధీర్ బాబు గారిలో మరి క్రిస్మస్ జరిపే రెండు గుణాలను నేను గమనిస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. ఈ యొక్క దాన గుణము, అదే విధంగా ఆయన ఈ యొక్క ధనము ఏదైతే ఉంటుందో అది తన కొరకు కాకుండా లోకమానవ లోక యొక్క ప్రజల కొరకు, అదే విధంగా తన యొక్క గుణాన్ని తెలియజేయడానికి, మంచి చేయడానికి ఆయన ముందుకు వస్తున్న తీరుకు నేను చాలా సంతోషిస్తూ ఆయనను అభినందిస్తున్నాను. మరి ఇక్కడ విచ్చేసిన మరి అతిథులందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇటువంటి గొప్ప కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా పాలిభాగస్తులు చేస్తూ మాకు ఈ యొక్క పేదలకి లేకపోతే అవస అక్కరలో ఉన్న వారికి సహాయం చేయడానికి ఒక అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నానండి. Thank you so much.
Project director పనిచేస్తుంటాను. నేను గత పది సంవత్సరాల నుంచి ఈ కనిగిరి ప్రాంతంలో స్నేహస్తం చారిటబుల్ ట్రస్ట్ వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్లో నన్ను భాగస్వామి చేస్తున్నారు. నేను చాలా ఆనందపడుతున్నాను ఆ విషయానికి. ఈ స్నేహస్తం చారిటబుల్ ట్రస్ట్ అనే వ్యవస్థాపక అధ్యక్షుడు సుధీర్ బాబు గారికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే తను చేసే ప్రతి కార్యక్రమాన్ని నాకు ఫోన్ ద్వారా కానీ, ప్రత్యక్షం కానీ, పరోక్షం కానీ పాల్గొనే అవకాశం కలిగిస్తున్నాడు. నిజంగా స్నేహస్తం చారిటబుల్ ట్రస్ట్ ఏ సమయాన్ని పెట్టాడు కానీ అది నిజంగా స్నేహంతో కూడినటువంటి హస్తమే. ఆయన ఒక హస్తం కాదు, అన్ని హస్తాలు కలిపి చేస్తున్నాడు వాళ్ళ టీం మెంబర్స్తో. నేను చాలా విషయాలు చూస్తుంటాను, రాష్ట్రాల్లో తిరుగుతుంటాను, మాకు సంబంధించిన ప్రాంతాల్లో చేస్తుంటాం. మేము కూడా కొన్ని ప్రోగ్రామ్స్ మానవ అక్రమ రవాణా, లేకపోతే మహిళల అక్రమ రవాణా, బాల్య వివాహాలు, బాలకార్మికులు. కానీ సుధీర్ బాబు చేసే కార్యక్రమాలు చాలా వినూత్నంగా, చాలా గొప్పగా ఉండి, తర్వాత ఏంటంటే అసలు ఇన్ని కార్యక్రమాలు ఒక వ్యక్తి తన టీం, చిన్న టీంతో ఎట్లా చేస్తున్నాడు అనేది ఒకసారి ఆశ్చర్యం కలిగిస్తుంటది. ఒక రోజు చూస్తేనేమో వృద్ధులు మొత్తానికి చలికాలం వస్తే దుప్పట్లు అంటాడు, నిదాలు గురి అంటే వాళ్ళు దుప్పట్లు వస్తానంటాడు. మరుసటి రోజు చూస్తే వెంటనే వాళ్ళకి బ్లడ్ లేదు, వాళ్ళ బ్లడ్ డొనేషన్ ఇప్పించాలి, వాళ్ళు బ్లడ్ తో బాధపడుతున్నారని చెప్పి రోజు నిరంతరం బ్లడ్ ఇప్పించే ఫొటోస్ వస్తానే ఉంటాయి. అదైపోయిన తర్వాత మళ్ళీ ఇంకో గంట తర్వాత చూస్తే మనం సుధీర్ బాబు యొక్క స్టేటస్ కానీ, సుధీర్ బాబు యొక్క యాక్టివిటీస్ కానీ, పని విధానం కానీ చూస్తే వెంటనే ట్రైబల్ ఏరియా పోవటం, అక్కడ భోజనాలు రోజు పెట్టి నిరంతరం. అదే సుధీర్ బాబు పరిచయం తర్వాత ఒక్క రోజు కూడా ఆ గిరిజన ప్రాంతం ఏదైతే కాశిరెడ్డి కాలనీ మిగతా ప్రాంతాలు అయితే ఉన్నాయో అక్కడ భోజనాలు సప్లై చేయకుండా, వాళ్ళు భోజనం పెట్టకుండా లేని రోజు అయితే నాకు కనిపించాల. అదే కాకుండా వాళ్ళకి అక్కడ చాలా పాములు తిరుగుతూ, తేళ్లు తిరుగుతూ, ప్రాణాంతకమైన జీవాలు తిరుగుతున్న ప్రాంతంలో సుధీర్ బాబు కంకణం కట్టుకుని తన సొంత నిధులతో, కొంతమంది మీడియా మిత్రుల మిత్రుల సహకారంతో, తన టీంతో వాళ్ళకి లైట్లు వేయించాడు. నిజంగా వాళ్ళు ఎంత ప్రాణాపాయ స్థితులు ఉంటారంటే ఆ ప్రాంతం చూశాను నేను, చాలాసార్లు వెళ్ళాను, ఆ ప్రాంతం చూశాను. ఆ ప్రాంతంలో చాలా భయంకరంగా ఉంటది అనమాట ఆ ప్రాంతంలో ప్రజల గిరిజనులు నివసిస్తున్న కాడ. అదేవిధంగా ఇంకా ఎంత విచిత్రం అంటే మనుషులకే కాదు నేను సేవ చేసేది, నోరు లేని జీవాలకు కూడా సేవ చేస్తానని చెప్పి ప్రతి సంవత్సరం ఎండాకాలంలో తన యొక్క ఫౌండరీ వర్క్ లో స్టాండ్లు తయారు చేసి దానిపైన గూడులా తయారు చేసి ఆ గూడులో తీసుకెళ్లి అడవుల్లో ఉన్న పక్షులకి, జీవాలకి నీళ్లు పోస్తున్నాడు. అంటే నోరు లేని జీవాలకు కూడా నీ దాహాన్ని తీర్చేటువంటి గొప్ప మనసును చూస్తాడు. ఎంతమందికి వస్తుంది? మనుషులను ప్రేమిస్తున్నాడు, నోరు లేని జీవాలను ప్రేమిస్తున్నాడు. తర్వాత అనేక కార్యక్రమాలు, బాల కార్మికులు కాబట్టి వెంటనే అన్న బాల కార్మికులు ఉండాలి సాగర్ అన్న, దాన్ని హోమ్లో పెట్టానా అన్న, ఇక్కడ బాల్య వివాహం జరుగుతుందన్నా అన్న, అట్లా వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారన్న, అదే రకరకాల అంటే ఒక కార్యక్రమం ఆపకుండా నిరంతరం ప్రజల కోసం, ప్రజల పేద ప్రజల కోసం, అణగారిన ప్రజల కోసం, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారికి నిరంతరం సేవలు అందిస్తున్నటువంటి సుధీర్ బాబు యొక్క మనసు చాలా గొప్పది. సుధీర్ బాబుని మనం పొగట్టం కాదు, కానీ సుధీర్ బాబు వ్యక్తిత్వం మనలాంటి వాళ్ళు చాలా స్ఫూర్తిగా తీసుకోవాలి. నిజంగా నేను గర్వపడుతున్నాను, సుధీర్ బాబుకి అన్నయ్య అని పిలుస్తాడు కాబట్టి అటువంటి తమ్ముడికి నేను అన్నయ్యనేనని అదృష్టి జన్మకు చాలనుకుంటాను. ఒకరోజు నేనే బాధపడుతుంటే ఎట్లా చేస్తున్నాడు సుధీర్ బాబు ఈ కార్యక్రమాలు మొత్తం, ఎవరినొకరు పది రూపాయలు ఆశించడు, ఎవరి దగ్గర పోయి నాకు ఈ సహాయం కావాలి అని చెప్పడు. కానీ సొంత నిధులతో సొంత యొక్క కష్టంతో వచ్చినటువంటి దాన్ని దాచిపెట్టుకుని దాంట్లో తీసి ప్రజలు ఖర్చు పెడుతున్నారా? ఇది గొప్ప హృదయం. ఇదే ఏ దేవుడైతే మనకు చెప్పాడో మానవ సమాజంలో మనం బ్రతికేటప్పుడు మానవ విలువలతో, మానవ ధర్మంతో, మానవ యొక్క లక్ష్యంతో, మంచి లక్ష్యంతో పయనం చేయాలని చెప్పాడు. అటువంటి సహకరిస్తున్నటువంటి చేస్తున్న సుధీర్ బాబుకి ప్రత్యేక ధన్యవాదాలు. ఆ సుధీర్ బాబుకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇంటి దగ్గరుండి అన్ని విధాలా సహకరిస్తూ ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా మనోధైర్యం కలిగిస్తూ చెయ్యి నువ్వు చెయ్యి, నేను నీ వెంటున్నానని చెప్పి, నీ వెనుకున్నానని చెప్పి ముందుకు నడుపుతున్నటువంటి తన సహ ధర్మచారి ఆ సిస్టర్కి ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళ పిల్లలకు కూడా అలవాటు అయిపోయింది. పిల్లలు కూడా చాలా సేవా దృక్పథం అలవాటు చేశారు. అది కుటుంబం అంటే అట్లా ఉండాలి. సేవా దృక్పథంలో పిల్లల్ని పెంచుతున్నాడు. తన యొక్క భార్య సహచర్య అంటే మా సిస్టరు, ఆ సిస్టర్ కూడా ఎప్పుడు ఇటువంటి కార్యక్రమాలను వెన్నంటే ముందుకు నడిపిస్తుంది. వారందరికీ భగవంతుని ఆశీస్సులు.
క్రిస్మస్ సందర్భంగా ఈరోజు స్నేహహస్తం చారిటబుల్ ట్రస్ట్ ఫుడ్ బ్యాంక్ నందు సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించుకుంటూ సంతోషిస్తున్నాము. అందరికీ ముందుగా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే స్నేహహస్తం చారిటబుల్ ట్రస్ట్ తరఫున గత కొన్ని సంవత్సరాల నుంచి మన ఈ ఫుడ్ బ్యాంక్ దగ్గర వృద్ధులు, వితంతువులకి, అనాథలకి అనేక కార్యక్రమాలతో పాటు ఈ డిసెంబర్ మాసంలో కీర్తిశేషులు మా నాన్నగారైన మా నాన్నగారు అమ్మగారైన మోహన్ రావు కృపమ్మ జ్ఞాపకార్థంగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేస్తా ఉన్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా ఆ మొదలైంది. ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఆర్డీఓ జాన్ ఆర్విన్ గారు, అలాగే డిఎస్పి గారు చేసి ఉన్నారు. వారు ఇప్పుడే ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఆశీర్వదించి మా ఈ కార్యక్రమంతో పాటు వృద్ధుల్ని ఆదరించి దగ్గరికి తీసుకొని వారితోటి కొన్ని విషయాలు మాట్లాడి ఈ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టుటకు సంతోషిస్తున్నాము.